బ్రదర్, చీమ కోడి పిల్లలు చూసారు కదా, ఇంకా సూపర్ ఉన్నాయి, మంచి కండిషన్లో ఉన్నాయి, హెల్త్ కండిషన్లో. ఓకేనా? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికి ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. అక్కడ దానుకునే దాని కింద దానుకునే దానా తింటాయి. ఇప్పుడే దానా వేసినా కదా, తింటున్నాయి. అందరికి ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికి ట్రాన్స్పోర్ట్ అవుతున్నది. LED లైట్లు, బ్రూడింగ్ ఏం లేదు, మంచిగా కూలర్ కింద ఉంటున్నాయి, నీట్గా ఉన్నాయి, ఆరోగ్యంగా ఉన్నాయి. ఇప్పుడు తీసుకుంటే జూలైలో ఎగ్స్ వస్తాయి. ఒక 100, 150 గుడ్లు పెడతాయి. ఎక్కువనే పెడతాయి, 100 గుడ్లు అయితే పెడతాయి. కాకపోతే ఏంటంటే కొద్దిగా అలవాటు చేసుకోవాలి ఇండల్లా. మంచిగా కోళ్ళ ఫాములు అవి ఉన్నాయి, ఎమ్మడి వేసుకోవాలి. పాములు తేళ్ళు రాకుండా, వీటి సౌండ్ ఉంటే పాములు తేళ్ళు రావు. పాములు తేళ్ళు ఏదైనా వీటి సౌండ్ ఉంటే అటే పీక్కపోతాయి. మంచి కండిషన్లో ఉన్నాయి, సైజులు వచ్చినాయి, మంచిగా సైజులు వచ్చినాయి, ఆరోగ్యంగా ఉన్నాయి. ఈ సైజు వచ్చిన పిల్లలు తీసుకుంటేనే మీకు అలవాటు అవుతాయి. లేట్ చేయొద్దు, ఎమ్మటే బుక్ చేసుకోవాలి. ఓకేనా? 25 డేస్ నుంచి అమ్ముతున్నా, ఇప్పుడు 40 డేస్ అవుతున్నాయి, అంటే 40, 45 డేస్కి వస్తున్నాయి. సైజులు బాగా వచ్చినాయి, మంచి హెల్త్ కండిషన్లో ఉన్నాయి. ఓకేనా? ఈ సైజుకి వచ్చిన పిల్లలు తీసుకుంటే మంచిగా ఎమ్మటే అలవాటు అయిపోతాయి. ఈ జూలైలో లేకపోతే ఆగస్టులో గుడ్లకు వస్తాయి, గుడ్లు పొదుగుతాయి. కొంతమంది అలవాటు చేసుకోవాలి మంచిగా. గుడ్లలో వరిగడ్డి ఇట్లా వేసుకోవాలి. ఒక 10 రోజులు ఉంటే చాలు. మీ దగ్గర ఒక్క రూపాయి లేకున్నా బయటకు వదిలేస్తే బతికేస్తాయి. 100 పిల్లలు కాదు, 200, 1000 పిల్లలైనా కూడా ఒక 10-15 రోజులు ఉంచుకొని వదిలేసుకోవాలి, అయ్యే తిరిగి వస్తాయి. మంచిగా సౌండ్ కూడా మారింది, చూసినరా ఎంత సైజుకి వచ్చినాయో. సౌండ్ కూడా మారింది, మంచి సైజులో ఉన్నాయి పిల్లలు. వాయిస్ మారింది, చిన్న పిల్లల వాయిస్ అనేది ఆ సైజు పోయి మళ్ళీ మంచి వాయిస్ వచ్చింది. వింటారా? వాయిస్ మారిందంటే పెద్ద పిల్లల లెక్క వేసుకోవచ్చు. చూడండి ఎంత ఉన్నాయి మంచిగా. మన వాయిస్ ఒక్కసారి గుర్తుపట్టినాయి అంటే ఎంత దూరం ఉన్నా పిలిచితే ఉరికొస్తాయి ఇవి. చాలా కేర్ఫుల్గా ఉంటాయి. ఒక్క మనిషి ఇద్దరు వీళ్ళ యజమానులను చాలా ఈజీగా గుర్తుపడతాయి ఇవి బ్రదర్. ఆవు ఆవు అని అలవాటు చేసుకోవాలి. ఆవు ఆవు అనాలి, జావు జావు అనాలి మంచిగా. వీటికి ఒక వాయిస్ అనేది వాటికి అర్థమైపోయింది అనుకో, మంచిగా వచ్చి తిరుగుతూనే ఉంటాయి.
ఓకేనా? పాములు తేళ్ళు రావు, ఎందుకంటే వీటికి తిన్నా కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. ఓకేనా? ఇమ్యూనిటీ లెవెల్ ఎక్కువ ఉంటుంది వీటికి. వైరస్ అనేది వీటికి అసలే పట్టుకోదు. రోగ నిరోధక శక్తి ఎక్కువ వీటికి. నార్మల్గా ఏంటంటే రోగాలు వైరస్లు వచ్చి కోళ్ళు పోతాయి కదా, వీటికి ఆ సంబంధం ఉండదు. ఏందో కానీ మరి ఇది ఏ వైరస్ అనేది అసలే ముట్టుకోదు, ఇది పట్టించుకోదు అసలు. వీడు ఏం రోగమే రాదు వీటికి, అంత కండిషన్లో ఉంటాయి. కానీ ఇది గడ్డి గరక బాగా తింటాయి. ఇక ఒక 10 రోజుల తర్వాత బయటకు వదిలేయండి, ఒక్క రూపాయి మీ దగ్గర లేకున్నా కూడా ఇవి బతికేస్తాయి. కోళ్ళను వదిలేసినట్టు వదిలేయాలి. ఇంక కోళ్ళ కన్నా కొద్దిగా దానా బియ్యం ఇట్లా ఇటు కాదు కాదు, గడ్డి గరక, గడ్డి కింద ఉన్న చిన్న చిన్న ఏర్లన్నీ పీక్కొని తింటుంది. ఇది మంచి వెజిటేబుల్ తింటుంది బాగా. మా ఇండ్లల్లో ఉంటే పాలకూర, తోటకూర, టమాటాలు, ఉల్లిగడ్డలు, ఏదో వేస్టేజ్ ఉంటాయి కదా, కట్ చేసి చిన్న చిన్నగా వేసేయాలి, తింటాయి. సరే, మన ఇంట్లో ఏదైనా కూరగాయలు ఆకుకూరలు తెస్తారు కదా, ఆ చిన్న కట్ చేసి వాటి ముంగట వేసినాం అనుకో తింటాయి. చాలా వాటికి బాగా దాన తినే రకం కాదు, కొద్దిగా సేపు దాన తింటాయా ఆ నీళ్ళు తాగితే పక్క జరుగుతాయి. ఈ బాగా పీకల దాకా తినే రకం కాదు ఇది. దానా కూడా చాలా షార్ట్గా తింటాయి, చాలా ఆరోగ్యంగా ఉంటాయి. ఏందో కానీ వీటికి రోగ నిరోధక శక్తి చాలా ఎక్కువ ఉంటుంది వీటికి. కానీ మంచిగా ఉంటాయి, చదువుకోవాలి. పెద్దగా అయితే మాత్రం 1000 రూపాయల జత నుంచి 1500 దాకా జత పోతుంది. ఈ 2 నెలల తర్వాత నాకు తెలిసి ఇది 1000 రూపాయలకు జత పోతుంది. తినటానికి, కొనటానికి, పెంచుకుంటానికి, గుడ్ల కోసం, అన్నిటి కోసం వాడతారు. మనం ఇష్టమైనది అందరి ఇళ్ళల్లో ఉండేది, వెనకట ప్రతి ఇంట్లో ఉండేది. ఇది లేని ఇల్లే లేకపోయేది అప్పుడు. తెలంగాణలాగా ఆంధ్రప్రదేశ్లో అంతటా ఉండేది. ఇప్పుడు ఇక పంజం కోళ్ళు కూడా ఉండేది పెద్ద వరుస ఉంటానాయా అంత గిరిరాజు అయ్యి బేకారు బేకారు కోళ్ళకు అలవాటు అయ్యి పెంచుతలేరు. కానీ ఇది పెంచుకోవాలి ఇంటి ముంగట. ఇవి పెంచుకొని పెంచుకొని మన అవసరాలన్నీ తీర్చుకోవచ్చు. గుడ్లు 40 రూపాయలు ఒక గుడ్డు పోతుంది. ఓకేనా? తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమ అందరికీ ట్రాన్స్పోర్ట్ ఉన్నది. Warangal main city, Warangal main సిటీలో ఉన్న దూరం కూడా కాదు, వరంగల్ మెయిన్ సిటీలో 9989251706. వాట్సాప్లో వాయిస్ మెసేజ్ పెట్టాలి. ఫోన్ చేస్తే లేపలేదనుకో, నాకు రంజాన్ నెల నాకు కొద్దిగా ఒక పొద్దులో అవి పెడతా కదా రోజులు, ఆ టైం దొరుకుతలేదు. కానీ ఓసారి అటు ఇటు పని మీద అటు పోతూ ఉంటా. ఫోన్ చేస్తే లేపలేదనుకో, వాట్సాప్లో వాయిస్ మెసేజ్ అయితే ఒకటి పెట్టుకోవాలి. ఓకేనా? రంజాన్ నెల కొద్దిగా టైం దొరకక ఒక్క పొద్దులు ఉంటున్నాము, అందరూ ఉంటాం, మేము అంతా ఉంటాం. Warangal main city, Telangana, Andhra Pradesh, Rayalaseema అందరికీ ట్రాన్స్పోర్ట్ అయితే ఉన్నది. ట్రైన్ రూట్ ఉండాలి. ఓకేనా? ఏం పర్వాలేదు, అందరికీ పోతూనే ఉన్నాయి, పంపిస్తూనే ఉన్నా. Thank you.
ఉన్నాయి, దీని కింద కూడా ఉన్నాయి, అంతటా అంతటా ఉన్నాయి, ఇగో కింద ఉన్నాయి కానీ ఇగో కనబడుతుంది. ఇగో. ఇగో ఇట్లా పేపర్ నీట్గా వేసుకోవాలి. మూడు వరుసల పేపరు రోజు సింగిల్ టైం వన్ టైం అయితే నైట్లో వేస్తా. పేపర్ దాన చూడండి ఎట్లుంటుంది, నింపి పెడతా. మనం ఇష్టంగా పెంచుతా నేను వాటికి. అవి అంటే కొద్దిగా ప్రేమతో పెంచుతా ఏవైనా కానీ. Okay, thank you. ఇంకో హైవేలో వెళ్ళిపోతున్నాం బ్రదర్. హైవేలో వెళ్ళాలి, హైదరాబాద్ హైవే. సిగ్నల్ పడ్డది. కాజీపేట దాటుతున్నాం. చూసిరా రైల్వే స్టేషన్ తోరణాలు, వరంగల్ కాకతీయ తోరణాలు అవి. ఓకేనా? బస్సులు వెనక బస్సులు, వరంగల్ సిటీ. ఇదే కాకతీయ తోరణాలు ఎట్లుండే. వరంగల్ నుంచి బయలుదేరినాయి హైదరాబాద్ రూట్. అది వరంగల్ రైల్వే, కాజీపేట రైల్వే స్టేషన్ అది మీరు చూసింది.
500 బదులు పట్టుకోవస్తా. డబ్బులు మొత్తం పెట్టాను.
ఓకేనా? Thank you. పోతూనే ఉండాలి.
కానీ గ్యాస్ ఎప్పుడు చేయాలి?
కోళ్ళు డబ్బాలు అది.
రాంగ్ వద్దా నాకు? వెంకటాపూర్ నుండి మన
కాజీపేట రైల్వే స్టేషన్ ఇది పెద్ద మసీద్ కాజీపేటలో.
రానికి ఇబ్బంది కదా.
ఓ మసీదు.
అదే అదే అటు రాని.
హలో హై బ్రదర్, చూసారు కదా బాక్సులు, వాళ్ళ బాక్సులు వాళ్ళకే తీసుకుపోయి ఇస్తూ ఉంటాం. ఇగో ఇది హైదరాబాద్ పోతున్నాయి. కింద ఓకేనా సీమకోడి పిల్లలు కనిపిస్తున్నాయా? లోపల ఉంటాయి. బాక్సులు తయారు చేసుకొని ఇక పండుకుని ఉన్నాయి ఆల్రెడీ. మంచిగా నిద్రపోతున్నాయి. ఇగో నిద్రపోతున్నాయి మంచిగా తిని. ఓకేనా? అగో ఈ టైము మార్నింగే వెళ్తాను. నైట్లో 4 o'clock దానా గిట్లా పెట్టేసినాం మంచిగా. దానా నీళ్ళు పెట్టేసి అవి తిన్నాయి హాయిగా. అలా కొంత రెస్ట్ తీసుకున్నాక తీసుకొని హైదరాబాద్ పోతాను. ఈ బాక్సులు అన్నీ సీమ కోడి పిల్లలే. పైన ఒకటి కనిపిస్తుంది అగో, ఇది కూడా పోతాను. పెట్ట డబల్ బాడీ పెట్ట, బ్లాక్ ఇరానీ బ్లాక్.
దాని పిల్లలు బాక్సుల్లో ఉన్నాయి, అవి పిల్లలతో సహా పోతున్నాయి. అదే అన్నీ సీమకోళ్ళే. నేను ఎప్పుడు వీడియోలు పెట్టలేదు బ్రదర్. నేను ఎప్పుడు ఆటోలో పోతూ ఉంటా, కార్లో తీసుకొని పోతూ ఉంటా, ట్రైన్లో వేస్తూ ఉంటా. కానీ ఎప్పుడు పార్సల్ చేసే వీడియోలు ఎప్పుడు పెట్టలే. ఎవరికైనా ఇవ్వాలంటే అన్నీ చాలా జాగ్రత్తగా ఎవరి వాళ్ళకు బాక్సులు తయారు చేసి తీసుకుపోయి ఇస్తూనే ఉంటా. నార్మల్గా ట్రైన్లో ఎక్కువ వేస్తూ ఉంటా. ట్రైన్ వీడియోలు ఎప్పుడు పెట్టలేదు, నాకు గుర్తుంటలేదు. హడావుడి టైం మీద నేను ఏది పట్టించుకోను. అంతా ఇంకా ఆ టైం మనకు టెన్షన్లోనే ఉంటాం. ఈ అన్ని వీడియోలు తీసుకుంటూ ఉండడం అంటే కుదరదు. కానీ ఆటోలో పోతాను డైరెక్ట్ హైదరాబాద్. మంచిగా సిఎన్జి ఆటో మంచిగా ఈ స్పీడ్లోనే పోతుంది. పోవాలి, చేసుకోవాలి బ్రదర్, ఏం చేసుకుంటాం, ఏదైనా చేసుకోవాలంటే చేసుకోవాల్సిందే. ఓకేనా? నైట్లో అవి పోతున్నాయి అని 3 గంటల రాత్రికి వచ్చి దాన నీళ్ళు పెట్టినాం. తిన్నాక మళ్ళీ ఇవి పార్సల్ అవుతున్నాయి. ఎవరన్నా తీసుకుంటే వాళ్ళకు దగ్గర ఉన్న వాళ్ళు కదా, వాళ్ళకు ఇట్లా దానా తీసుకుపోయి ఇస్తూ ఉంటా. కొంత ఒక 2-3 డేస్ 5 డేస్ దాకా సరిపోతుంది వాళ్ళకు. అంతలా అలవాటు అయిపోతే అవి సీమకోడి పిల్లలు ఇంటికి వచ్చేస్తాయి. అంతవరకు నేను ఇచ్చేస్తా. బయట మేపినామంటే అవి బయటనే తిరుగుతాయి, బయటనే మేస్తాయి, అవి ఎవరిని పట్టించుకోవు. టైంకి వచ్చేస్తూనే ఉంటాయి, లోపల కోళ్ళు వచ్చినట్టే వచ్చేస్తాయి కూడా సీమకోడి పిల్లలు. ఓకేనా? Thank you. కొన్ని సీమకోడి పిల్లలు వాటితో కలిపేస్తా. ఇవి అయితే పోతాను కదా, మళ్ళీ రేపు కొంత ఒక వేడి వేసినప్పుడు అది తన్ను కట్టి ఉంటాయి. సైజులు అయితే బాగానే వచ్చినాయి. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, రాయలసీమకు ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అయితే చేస్తాను. ట్రైన్ రూట్ ఉండాలి. హైదరాబాద్కి ఎందుకు పోతున్నాం అంటే ఆటో ఛార్జెస్ మొత్తం ఆయనే కట్టుకుంటాడు. మనకు వీటితో ఈ ఛార్జెస్ ఎంత అయినా ఆయనే మొత్తం. అంటే హైదరాబాద్ సిటీ లోపలికి కాదు, అవుట్ సిటీ ఘట్కేసర్ దాకా పోతున్నాయి. అక్కడ వాళ్ళకు ఫామ్ ఉన్నది కావచ్చు, అక్కడ వేసుకుంటారు కావచ్చు అనుకుంటా. ఓకేనా? Thank you.